దామోదరము సంజీవయ్య గారి పేరును ప్రస్తుత కర్నూలు జిల్లాకు ఆయన పేరును పెట్టాలంటని ప్రజలు ఎంతో అభిమానంతో కోరుతున్నారు. దామోదర సంజీవయ్య నిజాయితీకు మరి రాజకీయాల అత్యున్నత స్థాయికి చేరిపి మరి ఏఐసిసి అధ్యక్షుడుగాను, కేంద్ర మంత్రిగాను, రాష్ట్ర ముఖ్యమంత్రిగాను పనిచేసేసి ఎంతో పేరు ప్రఖ్యాతులు గడించాడు. నిస్వార్థమైన జీవితాన్ని గడిపాడు. ఈరోజు కూడా పెద్దపాడుకు పోతే ఒక చిన్న పూరి గుడిసె, మరి తాటాకులేసిన ఇల్లు ఉంది. అటువంటి నిస్వార్థపరుడి జీవితాన్ని మనము చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. రాజకీయాల్లో స్వచ్ఛత, నిబద్ధత, ఆయనలాగా విలువలతో కూడిన జీవితాన్ని గడపాలంటని మేము ప్రజా సంఘాలుగా మేము ఆశిస్తున్నాము. ఈ యొక్క సంజీవయ్య పేరును కర్నూలు జిల్లాకు పెడితే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల్లో ఎంతో గౌరవాన్ని మరి ప్రజల్లో అభిమానాన్ని పొందవచ్చని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని 29, 30వ తారీఖులో మంత్రివర్గ సమావేశం ఉంది. ఆ మంత్రివర్గ సమావేశంలో జిల్లాల విభజనకు ఏ పేర్లు పెట్టాలంటే నియమించాలంటేనే కార్యక్రమం జరుగుతుంది. ఆ కమిటీకి 29, 30 వరకు మేము ఈ యొక్క కార్యక్రమాలు
అందరికీ నమస్కారం. నా పేరు దామోదరం రాధాకృష్ణ, పెద్దపాడు గ్రామం. మిత్రులారా, మీకు అందరికీ తెలిసిందే, ఈ నినాదం, ఈ డిమాండు, ప్రజల్లో వస్తున్నటువంటి డిమాండు చాలా కాలంగా ఇది పెండింగ్లో ఉన్న డిమాండ్ కూడా. ఇది దామోదరం సంజీవయ్య గారు రాజకీయ వనంలోనే ఒక తులసి మొక్కగా మళ్ళీ విలువలకే విలువలు నేర్పించినటువంటి మహోన్నత వ్యక్తి మన దామోదరం సంజీవయ్య గారు. ఇక్కడ నుంచి మనకు పెద్దపాడు ఎంతో దూరం లేదు. పెద్దపాడు వాళ్ళ నివాసం చూస్తే ఒక పూరి గుడిసె ఉంది, కానీ అక్కడ ప్యాలెస్లు కానీ ప్యాలెస్ల ముందు బెంచ్ కార్లు కూడా లేవు. అంత నిస్వార్థంగా చేసిన వ్యక్తికి కర్నూలు జిల్లాకు దామోదరం సంజీవయ్య జిల్లాగా నామకరణం చేయాలని ఈ సందర్భంగా ప్రజా సంఘాలతో పాటు మేము కూడా డిమాండ్ చేస్తున్నాం.